హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఇంకా దర్గా దగ్గర అయిపోయింది. దర్గా నుంచి మేము వెళ్తున్నాము మా బాబాయ్ వాళ్ళ ఇంటికి. ఇక్కడైతే ఇంకో దర్గా ఉంది. ఆ దర్గాకి వెళ్ళనీక వీలు అవ్వలేదు. ఇంకోసారి వెళ్తాం ఆ దర్గాకి. ఇదిగోండి ఈ దర్గా అనమాట. ఇక్కడ అమ్మ పిలుచుకొచ్చేది చిన్నప్పుడు. మంచి జ్ఞాపకాలు ఉన్నాయి ఈ దర్గా తోటిగా. నేను ఇంకోసారి ఈ దర్గాకి వెళ్ళినప్పుడు మీకు కూడా తప్పకుండా వీడియో తీసి అప్లోడ్ చేస్తాలేండి. అమ్మ అయితే ఇంకా రంజాన్ పండుగ, బక్రీద్ పండుగ, కర్రీ పండుగలు ఉంటాయి కదా, నెక్స్ట్ డే క్యారియర్లు కట్టుకొని దర్గాకు వచ్చేవాళ్ళం అనమాట. ఇక్కడ వచ్చి పొద్దున వచ్చి సాయంత్రం వరకు ఉండేది వాళ్ళం. చెట్టుకి ఉయ్యాల కట్టుకొని బాగా ఆడుకొని ఇక్కడ వెళ్ళేవాళ్ళం. మా సొంత ఊరు జలాపురము. ఎంత బాగున్నాయంటే ఇక్కడ చాలా మంచి మనుషులు, పంటలు పండిస్తున్నారు. రైతులతోటిగా మంచిగా మాట్లాడి గోంగూర ఇచ్చినారు వీళ్ళు. గోంగూర తీసుకొని ఇంటికి వచ్చామన్నమాట. ఎంత బాగా పలకరించినారంటే బాగా ఆడుకున్నాం పిల్లలు, నేను. ఇక్కడ కాలువలో నుంచి నీళ్ళు వస్తున్నాయి, కేసీ కెనాల్ అనమాట. చిన్నగా పారే దాంట్లో పిల్లలు బాగా ఆడుకున్నారు. నేను కూడా. ఎంత బాగా గడిచిపోయిందో సమయము. పొద్దున వచ్చినాము, అసలు ఎప్పుడు టైం అయిపోయిందో కూడా తెలియలేదన్నమాట. అంత బాగా టైం స్పెండ్ చేసినాం అన్నమాట. ఇంకా ఇక్కడ ఇదిగోండి బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. ఇదే ఇప్పుడు ఇక్కడ భోంచేసిన తర్వాత మేము వెళ్ళాము. ఇంకా ఇక్కడే కాలువలో నుంచి నీళ్ళు పారుతుంటాయి కదా, అక్కడ ఆడుకున్నాం అన్నమాట. అది వచ్చేసి తుంగభద్ర నది. ఇక్కడ మా బాబాయి, తమ్ముడు, తమ్ముని భార్య, నేను భోంచేస్తున్నాము. మంచిగా రుచికరమైన భోజనం అన్నమాట. మటను, తర్వాత వచ్చేసి మటన్ కర్రీ, బగారా రైస్, దాల్చా, గోంగూర, బోటి గోంగూర. టేస్ట్ సూపర్ సూపర్ ఉంది.
భోజనాలు ఎంతమంది జనాలు వచ్చినారంటే ఫుల్లుగా జనాలు వచ్చినారు. అందరము హ్యాపీగా టైం భోంచేసి ఇదిగోండి ఇక్కడ వచ్చేసాను నేను పిల్లల్ని తీసుకొని. పిల్లలు ఆడుకుందాము వెళ్దాము ఇక్కడ అని చెప్పి ఇంకా నన్ను కూడా నీళ్ళలో దింపినారు. నేను కూడా సరదాగా బాగా ఇక్కడ ఆడుకొని ఆ గోంగూర తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఎంత బాగా పారుతున్నాయి చూడండి నీళ్ళు. రైతులు ఎంత కష్టం ఉంటుంది, పిల్లల్ని తీసుకెళ్ళి ఇలాగా చూపిస్తూ ఉండాలి. రైతుల కష్టం ఏమిటి అనేది తెలుస్తుంది. తర్వాత వాళ్ళకి ఎలా పండుతున్నాయి, ఎంత కష్టం మీద మనకి ఇంటికి చేరుతున్నాయి రైతులు పండించిన పంటలు, వాళ్ళ కష్టాలు ఏంటి పిల్లల ముందే మాట్లాడినాను అనమాట అక్కడ రైతులతో నేను. వాళ్ళు చెప్తుంటే అసలు బాధ అనిపించింది. ఎంత కష్టం ఉంటుంది రైతులది, పిల్లలకు అర్థం అవ్వాలి. భోంచేసేటప్పుడు అది బాగలేదు ఇది బాగలేదు ఇంత ఇంత అన్నం వేస్ట్ చేసి పారేస్తుంటారు. వీళ్ళ కష్టం చూడండి ఎంత ఉంటుందో రైతుల కష్టము. వాళ్ళు చెప్తుంటే నాకైతే చాలా బాధ అయింది. ఇదిగోండి వీళ్ళే వీళ్ళ పొలాలేవి వాళ్ళు చెప్తున్నారనమాట. ఒక్కొక్కసారి వర్షాలు ఉండవు, ఒకవేళ మంచిగా పంట చేతికి వచ్చినప్పుడు ఎక్కువ వర్షాలు వచ్చేసి నష్టాలు జరుగుతాయి. అవన్నీ దాటుకొని మేము మార్కెట్కి వెళ్తే అక్కడ దళారులు తోటిగా కష్టం ఉంటుంది అని చెప్తున్నారు. బాధ అనిపించింది. చూడండి, రైతు అవ్వాలి అంటే నార్మల్ కాదు, అందరి దేశానికే భోజనం పెడుతున్నాడు రైతు. రైతుకు రెస్పెక్ట్ ఇవ్వాలి. తర్వాత వచ్చేసి రైతులకి చాలా తక్కువ చూపు చూస్తారు. ఒక IAS, IPS, doctor వీళ్ళందరే బాగా చదువుకొని ఉంటారు. కానీ వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు. కానీ రైతు పండించకపోతే ఈ వీళ్ళందరికీ ఎలా భోజనం దొరుకుతుంది? ఎవరైనా భోజనమే కదా చేసేది. కాబట్టి రైతుని ఫస్ట్ మనము రెస్పెక్ట్ ఇవ్వాలి. ఫస్ట్ స్థానం రైతుది, తర్వాత ఆర్మీ.
మిలిటరీ వాళ్ళు. ఇంకా చూడండి ఎంత బాగున్నాయో పంటలు, ఎంత రుచికరం అయ్యిందో పప్పు. గోంగూర పప్పు అయితే చాలా టేస్టీ అయ్యిందనమాట. నేను మా తమ్ముని కూతురు పోయి తెచ్చుకున్నాము. మరీ ఆశకి ఎక్కువ తీసుకోలేదులేండి, వాళ్ళు తీసుకో అన్నారని చెప్పేసి మరీ ఎక్కువ ఆశకి అంత అస్సలు తీసుకోలేదు. మా ఇంటికి సరిపడంత, మా తమ్ముని వాళ్ళకి సరిపడంతనే తెచ్చుకున్నాం, మరి ఎక్కువ తీసుకోలేదు. వాళ్ళు చెప్తే తెచ్చుకోండి అంటే కూడా ఇంటికి సరిపడంతనే తెచ్చుకున్నాం అన్నమాట. ఇదిగోండి ఇంతే. ఇంకా వాళ్ళు ఇంకా తెచ్చుకోవాల్సిందమ్మా అని చెప్తున్నారు. చాలు మాకు వద్దులేండి, మా తమ్ముని వాళ్ళకి మాకే అని చెప్పి ఇందులోనే మళ్ళీ కొంచెము మా ఫ్రెండ్కి ఇచ్చానన్నమాట. ఇదిగోండి వీళ్ళు ముగ్గురు రైతులు, ఇక్కడ ఉండే పొలాలు వీళ్ళవే. ఎంత బాగా మంచి మనుషులంటే వీళ్ళకి మాటలతో మాయలు చేసి మోసాలు చేసి డబ్బు సంపాదించడం అస్సలు తెలీదు. వాళ్ళు మట్టిని నమ్ముకుంటారు, మట్టిలోనే మాణిక్యాలాంటి మనుషులు అన్నమాట వీళ్ళు, వజ్రాలు అని చెప్పాలి. అసలు వీళ్ళకి మాటలతో పొద్దున లేచినప్పటి నుండి ఎంతమంది మాటలతో మోసాలు చేసి డబ్బు సంపాదిస్తుంటారు. వీళ్ళకి అసలు అట్లాంటివి ఏమీ తెలీదు. మట్టిని నమ్ముకొని పంటలు పండించడం తప్ప. వీలైతే వీళ్ళే మోసపోతారు కానీ వీళ్ళకి మోసాలు చేయడం రాదు. రెస్పెక్ట్ రైతు.